కడప ఆర్కే నగర్ నాది కడప ఆర్కే నగర్ సార్ నా పరిస్థితి హార్ట్ షుగర్ బీపీ ఉంది ఎండకు పోతా పోతా దారిలో నిలబడిపోతే అసలు కష్టం నా నా ఉండే వస్తువు చూడండి అన్నీ నాకు నేను గవర్నమెంట్ ధర తెచ్చుకుంటాను నా పుస్తకంలో నా పరిస్థితి బాగాలేదు నర్సలేని కాళ్ళు వణుకుతాయి సార్ నాకు కొడుకులో పడినట్టని పడతా దారిలో బుడ్డాలో పోయి అడగండి రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈరోజు కాలా తట్టుకొని ఏ ప్రభుత్వం ఇట్లా చేయలేసా మీరు చేసుకోండి ఓట్లు అడిగి వేయించుకోండి ఈ ఇట్లా చేసేది పద్ధతి కాదు మీకు ఈ చంద్రబాబు నాయుడు పరిపాలనను ఇంత ముందుగా చూసినాను కానీ పదహైదేళ్ళ నుండి ఇంత దిగదారే మనిషికి ఎక్కడ చూలే ప్రపంచంలో నేను ఎందుకంటే నువ్వు అడుగు ఓట్లు ధర్మంగా అడిగి పేపించుకో అదొక రీజన్ ఉంటుంది కానీ இது ஏற்றவோட முஷ்ல அவரே போய் வாரண்ட் லே ரெண்டு ஓட்டுல படத்தரி போதே தெலுக்கு ஒண்ணு நர்சால சார் காலு வண்கண்ட மனசுடா వారంటీ గురించి చెప్పాలంటే సార్ వాళ్ళు సన్న బుద్ధిమంటుంది సార్ ఒక రూపాయి మా దగ్గర కష్ట తీసుకోలే నేను నీల వాళ్ళకి ఆరు గంటలకి ఆరున్నరకి ఏడికి ఇచ్చిపోతాను సార్ వాళ్ళ పాలు పట్టుకొని మేము కసుగు లెక్క యాభై రూపాయలు ఇస్తాను మేము నెల నెల అంత తప్ప వారంటీలోకి ఒక రూపాయి మేము నీళ్ళ ఏడికి వాళ్ళకి మా మా ఈ రంజాన్ నెల వాళ్ళకి చెప్తే మాకు దేవుడు ఒప్పడు ఏం సార్ ఈ చంద్రబాబు నాయుడు పల్లెపాలని సరిపోలేస్తాను అడుగు ఓట్లు ఇది ఇదేంటి సార్ ముస్లో మీద ప్రాణం తీసేది నువ్వు అంటే ఉండే ప్రాణం కానీ డాయిబోళ్ళని పోవాలని ఈ పనులు చేస్తా అనేది ఆ